కమల తన 5 కూతుర్లతో సోనాపురం అనే గ్రామంలో ఉండేది. కొద్ది రోజుల క్రితం కమల భర్త కన్స్ట్రక్షన్ సైట్లో పనిచేస్తుండేవాడు. ఒకరోజు అతను పనిచేస్తుండగా కాలు జారి థర్డ్ ఫ్లోర్ నుండి కిందకి పడిపోయాడు. దానివల్ల అతనికి చాలా పెద్ద దెబ్బలే తగిలాయి. పైనుండి కింద పడినందున అతను ఇకపై లేచి నడవలేని పరిస్థితిలో ఉంటాడు. ఆ తర్వాత ఇంటి బాధ్యతంతా కమల భుజాలపైన పడుతుంది.
అమ్మా, నాకు చాలా ఆకలిగా ఉంది. నిన్న రాత్రి కూడా మేమేమీ తినలేదు. ఇప్పుడు కూడా మాకేమీ లేదా అమ్మా? అవునమ్మా, మేము నిన్న మధ్యాహ్నం కూడా కొంచెమే తిన్నాము. ఆ తర్వాత మాకు తినడానికి ఏమీ లేదు. ముందైతే మీ ఓనర్ అమ్మ మాకు ఏదో ఒకటి తినడానికి ఇచ్చేది, కానీ ఆవిడ కూడా ఇప్పుడు మాకేమీ ఇవ్వట్లేదు.
చూడమ్మా, ఇంతకు ముందు మా ఓనరమ్మ మన పరిస్థితి చూసి ఏదో ఒకటి ఇచ్చేది. కానీ ఆమె ఇప్పుడు చనిపోయారమ్మా. ఇంకా మా మేడంకి జాలిపడే గుణమే తక్కువ. వాళ్ళ ఇంట్లో భోజనం ఏదైనా మిగిలితే ఆవిడ బయట కుక్కలకే వేసేస్తుంది, కానీ నాకివ్వదు. ఎందుకో తెలియదు గాని భగవంతుడు మనకి ఇంత పేదరికాన్ని ఇచ్చాడు. ఎందుకు మనకిలాంటి పరిస్థితిని కలిగించాడో.
ఇందులో దేవుడిది కాదు, నా తప్పుంది కమలా. ఆ రోజు నేను చూసుకొని పనిచేసుంటే ఈ ప్రమాదం జరిగేదే కాదు, నా కాలు విరిగేదే కాదు, ఇలాంటి పరిస్థితి చూసేవాణ్ణే కాదు. నా వల్ల మీరందరూ రోజూ పస్తుండాల్సి వస్తుంది.
మీరలా అనుకోకండి నాన్న. మనిషి జీవితంలో ఏం జరగాలని రాసుంటే అదే జరుగుతుంది. ఇప్పుడిక అమ్మతో పాటు మేము కూడా పని చేయాలి నాన్న. ఎందుకంటే అమ్మ మా అందరి ఖర్చు ఒక్కరితే చూసుకోలేదు కదా.
కానీ అక్క, మనందరం చాలా చిన్నవాళ్లం, మనకెవరిస్తారక్క పని? అవునక్క, నీకు తెలుసా, మొన్న మధ్య మనం పని కోసం వెళ్తే వాళ్ళేమన్నారు? మీ అమ్మా నాన్నలు మిమ్మల్ని ఇంత చిన్నప్పటి నుండే పనికి పంపిస్తున్నారా, మేం వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తామని అన్నారక్క. మళ్ళీ మనం పనికి వెళ్తే వాళ్ళు కంప్లైంట్ ఇస్తారేమో అక్క.
కానీ మనం బయట ఎక్కడికి పనికి వెళ్ళినా మనకు ఎవ్వరూ పనివ్వరు. అందుకే మనం సొంతంగా చిన్న చితక పనులు చేయడం లాంటివి ఆలోచించాలి. నాకు ఎంబ్రాయిడరీ చేయడం వచ్చుగా, అందుకే బయట నేను ఒక పేపర్ మీద రాసి అంటిస్తాను. ఎవరికైనా వారి బట్టలపై ఎంబ్రాయిడరీ చేయించుకోవాలనుకుంటే నా దగ్గరకు వస్తారు. అలాగే నీకు కూడా ఏదైనా పనొస్తే నువ్వు కూడా పని చెయ్యు.
సరే అక్క, నాకు కూడా నీలానే ఎంబ్రాయిడరీ చేయడం వచ్చు. నేను కూడా ఎంబ్రాయిడరీ చేయడంలో నీకు హెల్ప్ చేస్తాను. అక్క, నాకు ఎంబ్రాయిడరీ రాదు, కానీ ఒకసారి మా స్కూల్లో వేరే టీచర్స్ వచ్చారు. వాళ్ళు మాకు చాలా మంచి మంచి బొమ్మలు చేయడం నేర్పించారక్క. అవి మనం ఇంట్లో అందంగా పెట్టుకోవచ్చు. నేను కాగితంతో చాలా మంచి మంచి బొమ్మలు చేయగలనక్క.
ఆ పనిలో అయితే నేను నీకు హెల్ప్ చేస్తానక్క. మీ అందరికీ ఎన్నో చేయడం వచ్చు, కానీ నాకేమీ రాదు. నేను మీ అందరికీ హెల్ప్ చేయాలనుకుంటున్నాను, కానీ నేను మీ అందరికీ ఎలా హెల్ప్ చేయను? ఏం పర్వాలేదులే పింకీ, నువ్వేం బాధపడకు. నువ్వింకా చాలా చిన్నదానివి. ఇప్పుడు నువ్వు చదువు మీద శ్రద్ధ పెట్టు, పని గురించి బాధపడకు. మేము నలుగురం కలిసి చూసుకుంటాంలే. నా పిల్లలు ఇంత చిన్న వయసులోనే ఎంత తెలివైన వారయ్యారో. కానీ ఇలా పనిచేయడం వల్ల మీ చదువు పాడవుతుందేమో. మీరు బాగా చదువుకుని ప్రయోజకులవ్వాలన్నది నా కోరికమ్మా. అందుకే ఇప్పుడు మీ దృష్టంతా చదువు మీదే పెట్టండి. గవర్నమెంట్ దయ వల్ల మన గ్రామంలో కూడా చదువుకోవడానికి పెద్ద గవర్నమెంట్ స్కూల్ పెట్టారు కదా. లేదంటే మన పేదరికానికి ఎప్పటికీ మిమ్మల్ని స్కూల్కి పంపించలేకపోయేదాన్ని. అయ్యో అమ్మా, నువ్వలా ఆలోచించకు. చదువే రోజంతా ఉండదుగా. చదువుకున్నాక కూడా మా దగ్గర చాలా సమయం ఉంటుంది. ఆ సమయాన్న మేం సద్వినియోగం చేసుకుని పని చేస్తాము. ఇలాంటి సమయంలోనే మనకి చదువు ఎంత అవసరమో అంతే అవసరం డబ్బు కూడా. ఎందుకంటే మనం కనీసం రోజుకి 2 పూటలా కడుపు నిండా భోజనం కూడా చేయట్లేదు. మేమిద్దరం అంటే కొంచెం పెద్దవాళ్ళం, కానీ ఈ ముగ్గురు చెల్లెళ్ళు చాలా చిన్నవాళ్ళు కదా అమ్మా. మనలా పస్తులు ఉండలేరు కదా.
మరుసటి రోజు నేహా బట్టలపై ఎంబ్రాయిడరీ చేయబడును అనే పేపరు వాళ్ళింటి బయట అంటిస్తుంది. అటు ఇటు వెళ్లేవారు ఆ పేపర్ని చూసి నేహా వాళ్ళింట్లోపలికి వస్తారు.
పాపా, నా పేరు అనిత. ఇటుగా వెళ్తుంటే మీ ఇంటి బయట ఎంబ్రాయిడరీ చేయబడును అనే బోర్డు చూశానమ్మా. వచ్చే నెల మా అమ్మాయి పెళ్ళి. మావి కొన్ని బట్టల మీద ఎంబ్రాయిడరీ చేయాలి. మీ అమ్మ ఇంట్లో లేదా? లేదా ఆంటీ, మా అమ్మ బయటికి వెళ్ళింది. కానీ ఎంబ్రాయిడరీ పని నేను మా చెల్లి చేస్తాము. మీరు ఏ బట్టలపైన ఎంబ్రాయిడరీ చేయించాలనుకుంటున్నారో మాకు చెప్పండి, మేం చేసిస్తాం. కానీ పాపా, నువ్వింకా చాలా చిన్నదానివి. నువ్వు ఎంబ్రాయిడరీ సరిగ్గా చేయగలవా? మా బట్టలన్నీ చాలా ఖరీదైనవి. కొంచెం తేడా వచ్చినా బట్టలన్నీ పాడైపోతాయి. లేదా ఆంటీ, మీరు భయపడకండి. మీకు మరీ అంత డౌట్ ఉంటే నేను మీకు కొన్ని బట్టలు చూపిస్తాను. దానిపై నేను కొన్ని ఎంబ్రాయిడరీస్ చేశాను. చెల్లి, నువ్వు లోపలికెళ్ళి నేను ఎంబ్రాయిడరీ చేసిన అమ్మ డ్రెస్ ఒకటి తీసుకురా. ఇప్పుడే తెస్తానక్కా.
లోపలికి వెళ్ళి వాళ్ళమ్మ డ్రెస్ తీసుకుని వస్తుంది. దానిపై నేహా ఎంబ్రాయిడరీ చేసి పెడుతుంది. నేహా డ్రెస్ పైన చేసిన ఎంబ్రాయిడరీని ఆవిడికి చూపిస్తుంది. ఆవిడ అది చూసి ఆశ్చర్యపోతుంది.
ఆహా,
నువ్వు చాలా బాగా ఎంబ్రాయిడరీ చేశావు. ఇంత బాగా బొటీక్ వాళ్ళు కూడా చెయ్యరు. ఇప్పుడు మా బట్టలన్నీ నీ దగ్గరే ఎంబ్రాయిడరీ చేయించడానికి ఇస్తాను. కానీ నువ్వు ఒక డ్రెస్కి ఎంత తీసుకుంటావు?
మీరు నాకు ఒక డ్రెస్కి 200 ఇవ్వండి ఆంటీ. అది కాకుండా మీకు టైంకి పని పూర్తి చేసిస్తాను. ఓ,
నీ దగ్గర రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది. లేదంటే కిందటిసారి బొటీక్లో చేయించినప్పుడు వాళ్ళు ఒక్క డ్రెస్కి 500 తీసుకున్నారు. చాలా దోచుకుంటున్నారు. ఈ రోజు నుండి నేను నీ దగ్గరే ఎంబ్రాయిడరీ చేయించుతాను పాపా. ఆవిడ చాలా సంతోషంగా తన బట్టలన్నీ ఎంబ్రాయిడరీ చేయించడానికి నేహాకిస్తుంది. మెల్లమెల్లగా ఆ బోర్డ్ చూసి వాళ్ళింటికి వేరే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఒక్క రోజులోనే నేహాకి చాలా ఎంబ్రాయిడరీ ఆర్డర్స్ వస్తాయి.
మనకి చాలా ఎంబ్రాయిడరీ ఆర్డర్స్ వచ్చాయి. అందుకే ఇకపై మనిద్దరం టైంకి అన్నీ పూర్తి చేయాలి. సరే అక్క, ఈరోజు రాత్రంతా మనం మేలుకుని పూర్తి చేసేద్దాం. అక్క, మీరిద్దరూ ఎంబ్రాయిడరీ పని పూర్తి చేయండి. అంతవరకు మేము ఈ డెకరేషన్ వస్తువులు అమ్ముకుని వస్తాం. వీటిని చేయడానికి నాకు చెల్లెలికి కొంత టైం పట్టినా చాలా అందంగా వచ్చాయక్క. పద అను, మనం ఇవి బజార్లో అమ్ముకుని వద్దాము. ఈషా అక్క, నేను మీతో పాటు బజార్కు వస్తాను. ఆ బొమ్మలు అమ్మడానికి నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను. వద్దు పింకీ, నువ్వు చాలా చిన్నదానివి, లోపలికి వెళ్ళి చదువుకో. నువ్వు బజారుకి వెళ్ళావంటే చాలా కంగారు పడతావు. ఏంటక్కా, నువ్వు నన్నేం చేయనివ్వట్లేదు? నువ్వు నన్ను బజారుకి పంపకపోతే నేను ఏడుస్తాను. నేను వాళ్ళిద్దరితో బజారుకి వెళ్తానక్కా. నేను కూడా వాళ్లతో పాటు పని చేస్తానక్కా. నువ్వేం భయపడకు నేహా అక్క, మేమిద్దరం పింకీని తీసుకెళ్తాము. పని చేసి అలసిపోతే తనే ఇంటికి వచ్చేస్తుందిలే. లేదు, నేను అస్సలు అలసిపోను. నేను కూడా మీలానే పనిచేస్తాను. సరే అయితే మీరందరూ వెళ్ళండి, కానీ టైంకి ఇంటికొచ్చేయండి. చీకటి పడకముందే అక్కడి నుండి బయలుదేరిపోండి. సరే అక్క, నువ్వు భయపడకు, మేం తొందరగా వచ్చేస్తాంగా. ఈషా, అను, పింకీని కూడా వాళ్లతో పాటు బజార్కి బొమ్మలు అమ్మడానికి తీసుకెళ్తారు. బజారంతా తిరుగుతూ ఇంటిని అలంకరించే బొమ్మలు అమ్ముతూ ఉంటారు. అప్పుడే ఇద్దరు ఆడవాళ్లు వాళ్ళ దగ్గరకొచ్చి, అరే వా, ఈ ఫ్లవర్ వాస్ చాలా బాగా చేశారు. ఎంతిది?
ఇది కేవలం 100 రూపాయలే ఆంటీ. మీరు 2 తీసుకుంటే నేను మీకు 180కి ఇస్తాను.
అవునా, అంత తక్కువ? అయితే నేను 2 ఫ్లవర్ వేజులు కొంటాను. చాలా తక్కువ రేటు, ఇంకా చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇవన్నీ నువ్వే చేసావా పాపా?
అవునా ఆంటీ, ఇవన్నీ నేను మా చెల్లి కలిసి చేశాము.
మీరిద్దరి చేతుల్లో చాలా మంచి కళ ఉంది. చూడండి, ఏదో ఒకరోజు మీ కళతో మీరు చాలా పైకొస్తారు.
ఆవిడ మాటలు విని అను ఇంకా ఈషా చాలా సంతోషిస్తారు. చీకటి పడకముందే వాళ్ళ బొమ్మలన్నీ అమ్ముడుపోతాయి. అందుకే వాళ్ళు తొందరగా ఇంటికొచ్చేస్తారు. ఆ రోజు చాలా రోజుల తర్వాత ఆ ఇంట్లోకి డబ్బులొస్తాయి. నేహా డబ్బులన్నీ ఒక హుండీలో వేస్తుంది. కొంత డబ్బుతో ఇంట్లోకి రేషన్ తీసుకొస్తుంది. అప్పటి వరకు వాళ్ళమ్మ ఇంటికొచ్చేస్తుంది. అక్క చెల్లెళ్ళు కలిసి అందరి కోసం వంట చేసి పెడతారు. ఆ తర్వాత, అరే, మన ఇంటికి దగ్గరలో ఏదైనా స్వీట్ కొట్టుందా? మనకి ఇంత భోజనం ఎక్కడి నుండి వచ్చింది?
ఇదంతా మేమంతా కలిసి చేసామమ్మా. ఈరోజు నలుగురక్కలు కలిసి సంపాదించిన డబ్బులతో ఇవన్నీ చేశాము.
అవునమ్మా, అంటారు కదా ఐకమత్యమే మహాబలమని. మేమంతా కలిసి పనిచేస్తే మనకి చాలా డబ్బులొచ్చాయి. ఇంకా ఈరోజు మనమంతా కడుపు నిండా భోజనం చెయ్యొచ్చమ్మా. నేను మేమంతా సంపాదించిన డబ్బులతో ఒక వారానికి సరిపడా రేషన్ తీసుకొచ్చాను. మిగతా డబ్బులు నేను హుండీలో వేశానమ్మా. వాళ్ళందరూ చాలా రోజుల తర్వాత కడుపు నిండా భోజనం చేస్తారు. అందరూ పని చేయడం వల్ల ఇకపై వాళ్ళు ఎప్పుడూ ఆకలితో పడుకోవాల్సిన అవసరమే రాదు. పనితో పాటు వాళ్ళు చదువులో కూడా చాలా ముందుంటారు. ఇలాగే వాళ్ళు పగలనక రాత్రనక చేసిన కష్టం వల్ల వాళ్ళ పేదరికం నుండి బయటపడి ఒక మంచి ఇంటికి వెళ్తారు. అక్కడ ఐదుగురు అక్కా చెల్లెళ్ళు సంపాదించిన డబ్బులు కూడబెట్టి వాళ్ళ నాన్నకి చికిత్స చేయిస్తారు. దాని తర్వాత వాళ్ళందరూ వారి వారి పని కొనసాగిస్తారు. తర్వాత వారి జీవితాల్లో ఆ పేదరికం రోజులు మళ్ళీ ఎప్పటికీ తిరిగిరావు. దాంతో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు.
సుష్మా తన బిడ్డ పూర్వీకి జన్మనిచ్చిన కొద్ది సమయం తరువాతనే తన భర్త మరణిస్తాడు. దాని తరువాత సుష్మా అక్కడా ఇక్కడా అంటూ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ తన కూతుర్ని చదివించి మంచి స్థాయిలో నిలబెడుతుంది. అమ్మా, మా ఆఫీస్ ఓనర్ కిరణ్ గారు ఇంకా నేను ఒకరిని ఒకరు బాగా ఇష్టపడుతున్నాం. అందుకే మేం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నామమ్మా.
నాకు అసలు తెలియనే లేదు నా కూతురు అప్పుడే ఇంత పెద్దదైపోయిందని. సరే తల్లి, వచ్చే వారం వాళ్ళని ఇంటికి రమ్మను, నేను మాట్లాడతాను మీ పెళ్లి విషయాలన్నీ.
అంతటితో పూర్వి వచ్చే వారం కిరణ్ ఫ్యామిలీని తన ఇంటికి ఆహ్వానిస్తుంది. అలానే పెళ్లి ఖాయమైన కొన్ని రోజుల్లోనే పూర్వి పెళ్లి చేసుకుని వాళ్ళ అత్తగారింటికి కూడా వెళ్ళిపోతుంది. మరుసటి రోజున చెయ్యాల్సిన వ్రతంకి వస్తుంది. అమ్మా, నువ్వు త్వరగా నీ సామానన్నీ ప్యాక్ చేసుకో. నేను నిన్నిక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్ళలేనమ్మా. అదీ కాక ఈ మధ్య అస్సలే నీ ఆరోగ్యం బాగోటం లేదు.
కానీ తల్లి, నేను మీ అత్తగారింటికి వచ్చి ఎలా ఉండగలను చెప్పు? మీ అత్తింటి వాళ్ళు ఏమనుకుంటారో.
ఎవ్వరూ ఏమీ అనుకోర్లే అమ్మా, నువ్వు ముందైతే త్వరగా నాతో పదా. అలా అంటూ పూర్వి తన తల్లిని తనతో పాటు అత్తగారింటికి తీసుకుని వెళ్తుంది. కొద్ది రోజుల వరకు అంతా బాగానే ఉంటుంది. కానీ ఇంతలో ఒక రోజున పూర్వి అత్తగారైన సులోచన సుష్మాతో ఇలా అంటుంది.
వదిన గారు, నిజానికి నేనైతే ఇదే మొదటిసారి చూస్తున్నాను కోడలతో పాటు తల్లి కూడా అత్తగారింటికి వచ్చి ఉండడం. మీరు తప్పుగా అనుకోకండి, కానీ మా ఇంట్లో అయితే కూతురు మెట్టినింటిలో నీళ్లు తాగడం కూడా పాపంగా భావిస్తాం. కానీ మీరేమో.
ఆగండి వదినగారు, నేను ఇక్కడికి వచ్చింది నా కూతురుతో కొన్ని రోజులు ఉండడానికి మాత్రమే. ఒంటరిగా ఉండే అలవాటు తనకి లేదు కదా, అందుకే నేను రేపు తెల్లవారుగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
సుష్మాకి సులోచన అన్న మాటలు విని చాలా బాధగా అనిపిస్తుంది. కానీ సుష్మా జరిగిన సంఘటన గురించి పూర్వికి ఏమీ చెప్పకుండా మరుసటి రోజు ఉదయం లేచి తన సామాను ప్యాక్ చేసుకోవడం మొదలు పెడుతుంది. నువ్విప్పుడు ఈ సామానంతా ఎందుకు ప్యాక్ చేసుకుంటున్నావమ్మా? ఎక్కడికైనా వెళ్తున్నావా ఏంటి?
అవును తల్లి, మీ అత్తగారింటికి వచ్చి చాలా రోజులు అవుతుంది కదా, అందుకే నేను మన ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాను.
అసలేమంటున్నావమ్మా నువ్వు? ఒక్కదానివే అక్కడ ఎలా ఉంటావు? నీ ఆరోగ్యం కూడా అస్సలు బాగోటం లేదు ఈ మధ్య. ఎప్పుడు కళ్ళు తిరిగి పడిపోతావో ఏంటో తెలియదు. ఒకవేళ నీకు అక్కడ జరగరాంది ఏదైనా జరిగితే ఎవరు చూసుకుంటారమ్మా నిన్ను?
అరే పూర్వీ తల్లి, ఏమీ అవ్వదు మీ అమ్మగారికి. ఇంతకు ముందంటే ఆవిడికి నీ పెళ్లి టెన్షన్ బాగా ఉంది, అందుకే ఆరోగ్యం పాడై ఉంటుంది. కానీ ఇప్పుడు నీ పెళ్ళి అయిపోయిందిగా, ఇంకేం టెన్షన్స్ ఉంటాయి చెప్పు. ఆవిడ్ని వెళ్ళనివ్వు, లేదంటే సమాజమంతా ఆవిడ్ని ఆడిపోసుకుని జీవితాన్ని నరకం చేస్తారు. అదీ కాక నీకు తెలుసు కదా, కూతురి వాళ్ళ అత్తింట్లో ఉండడం ఎంత పాపంగా భావిస్తారో. అవును తల్లి, వదినగారు చెప్పింది అక్షరాల నిజం. నువ్వు నా గురించి దిగులు పడకు, నేను జాగ్రత్తగా ఉంటాను. నేను నీకు ఎప్పుడు గుర్తుకు వచ్చినా మన ఇంటికి వచ్చే, ఎంతో దూరం వెళ్ళడం లేదు కదా తల్లి.
సరే అమ్మా. అంతటితో సుష్మా తన సామాను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పూర్వి ప్రతిరోజు వాళ్ళమ్మతో ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అప్పుడప్పుడు కలవటానికి కూడా వెళ్తుండేది. అలానే తన అమ్మకి ఆర్థికంగా కూడా సహాయం చేస్తుండేది. కానీ పూర్వి అత్తగారికి ఈ విషయం గురించి ఏం తెలియదు. అలా ఒక రోజున పూర్వి వాళ్ళ అమ్మని కలవటానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తగారు పూర్వి తన పర్సులో కొంత డబ్బుని పెట్టడం గమనిస్తుంది.
తల్లి పూర్వి, ఎక్కడికి వెళ్తున్నావు? షాపింగ్కి ఏమైనా వెళ్తున్నావా?
లేదత్తమ్మా, నేను మా అమ్మని కలవటానికి వెళ్తున్నాను. నిన్న అమ్మతో మాట్లాడాను, తనకి ఒంట్లో అస్సలు బాగోలేదంట, అందుకే ఒకసారి కలిసి వద్దామని వెళ్తున్నాను.
తప్పుగా అనుకోనంటే ఒకటి అడుగుతాను తల్లి, ఓ 2 ఊర్లు దాటగానే మీ అమ్మగారు ఇల్లు వచ్చేస్తుంది కదా, అది కూడా మన కారులోనే వెళ్తున్నావు కదా, మరి ఎందుకోసమని ఎంత డబ్బు తీసుకుని వెళ్తున్నావు నువ్వు?
అత్తమ్మ, అమ్మకి ఆరోగ్యం అస్సలే బాగోలేదు, అందుకే ఏమైనా ఫ్రూట్స్ తీసుకొని రేషన్ ఇంకా మందులు తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాను. అదీ కాక అమ్మ పని కూడా చేయలేకపోతోంది, అందుకే కొంత డబ్బుని కూడా ఇచ్చి వద్దాం అనుకుంటున్నాను అత్తమ్మ.
వాహ్ కోడలి పిల్ల వాహ్, నా కొడుకు ఇక్కడ ఒక డబ్బుల చెట్టును వేసి ఉంచాడు కదా, నువ్వు కావాలి అనుకున్నప్పుడు తెంపుకొని మీ అమ్మగారి దగ్గరికి చేరుస్తూ ఉండడానికి.
ఏంటత్తమ్మా ఏమంటున్నారు మీరు అసలు? మా అమ్మ అనారోగ్యంతో ఉంది, కేవలం అందుకే నేను ఈ డబ్బుని ఇస్తున్నాను. లేదంటే నేనెందుకు ఇలా చేస్తాను? మా అమ్మ స్వతహాగా కష్టపడే వ్యక్తి, తన పరిస్థితి ఇలా లేకపోతే నా దగ్గర డబ్బు కాదు కదా, ఏమీ తీసుకోదు తను.
ఓహో, మీ అమ్మగారు అంత సొంత కష్టం మీద ఉండే వ్యక్తే అయితే ఆ డబ్బులు అక్కడే ఉంచు, ఆవిడ కష్టాన్ని అవమానించాల్సిన పని లేదు. పెట్టే తిరిగి ఆ డబ్బులు బీరువాలో.
అలా సులోచన బలవంతంగా పూర్వీ దగ్గర నుంచి డబ్బుని లాక్కుని అల్మరాలో పెట్టేస్తుంది. అంతటితో పూర్వీ దగ్గర వాళ్ళ అమ్మని కలవటానికి వెళ్ళేటప్పుడు ఒక్క రూపాయి కూడా ఉండదు. అందుకనే తన దారిలో ఆగి ఒక బంగారపు దుకాణంలో తన బంగారపు ఉంగరాన్ని అమ్మేస్తుంది. ఆ డబ్బుతో వాళ్ళమ్మకి కావాల్సిన కొని ఇంకా డబ్బుని కూడా ఇవ్వచ్చు అని. అమ్మా, నేను నీకోసం తినటానికి ఫ్రూట్స్ తెచ్చాను చూడు. నేను రాత్రికి తిరిగి వెళ్ళిపోతానమ్మా, కానీ నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. నీకోసం తినటానికి తాగటానికి అన్ని సామాన్లు తీసుకొచ్చాను. అందుకే ఇంక నువ్వు సరుకుల కోసం దిగులు పడకమ్మా. ఇదిగో మందులు కూడా తెచ్చాను. ఈ డబ్బుని తీసుకో అమ్మా, ఏదో ఒక అవసరానికి ఉపయోగపడతాయి కదా నీకు.
అసలు ఏం చేస్తున్నావు తల్లి నువ్వు? నాకు ఈ డబ్బులు వద్దు. అయినా నాకు కావలసిన సరుకులు మందులు తెచ్చేశావు కదా, ఇంకా ఈ డబ్బెందుకు నాకు? వద్దు.
చూడమ్మా, నువ్వు చెప్పే ఏ మాట కూడా నేను వినను. నువ్వు ముందు ఈ డబ్బులు తీసుకో చెప్తాను. అలా పూర్వి బలవంతంగా వాళ్ళ అమ్మ చేతికి డబ్బులు ఇచ్చేస్తుంది. రాత్రయ్యేసరికి తను అత్తగారింటికి తిరిగి వచ్చేస్తుంది. అలా సమయం గడుస్తూ వాళ్ళ పెళ్లి అయ్యి 4 సంవత్సరాలు గడిచిపోతాయి. కానీ ఈ 4 ఏళ్లలో వాళ్ళకింకా పిల్లలు పుట్టరు.
కిరణ్ నాన్న, నీ పెళ్ళయ్యి ఇప్పటికి 4 సంవత్సరాలు అయ్యాయి. ఇప్పటికైనా మీరు మాకు మనవడు లేదా మనవరాలి మొహాన్ని చూడనిస్తారా?
మేమొకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలమ్మా. డాక్టర్ మమ్మల్ని చెకప్‌కి రమ్మని చెప్పారు.
అలా చెప్పి కిరణ్ పూర్వీని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ వాళ్ళకి తెలుస్తుంది ఏంటంటే పూర్వీ ఎప్పటికీ తల్లి కాలేదు అని. అది విన్న పూర్వీకి గుండె పగిలినంత పనవుతుంది. కానీ ఎప్పుడైతే ఈ విషయం వాళ్ళ అత్తగారు సులోచనకి తెలుస్తుందో తను పూర్వీ జీవితాన్ని చాలా దారుణంగా తయారు చేస్తుంది.
చిచ్చి, నష్టజాతకురాలు. ఏ దుష్టగడియల్లో నీ పెళ్లి నా కొడుకుతో చేశానో ఏమో కానీ నువ్వు నా కొడుకు జీవితాన్ని పూర్తిగా నాశనం చేసి పడేశావు. ఇంకా నువ్వు ఈ ఇంట్లోనే ఉన్నావంటే మా వంశం ముందుకెళ్లడం జరగదు. నాన్న కిరణ్, నువ్వు దీన్ని వదిలేసి వేరే పెళ్లి చేసుకో.
ఏంటమ్మా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? పూర్వి నా భార్య అమ్మా. తనని ఎలా వదిలేస్తాననుకుంటున్నావు?
అలా చెప్పి కిరణ్ అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంతలో సులోచన కూడా అతని వెనకనే అతని ఆఫీస్కి వెళ్తుంది.
నీకేమైనా మతిపోయిందా కిరణ్? ఈ అమ్మాయి మన వంశానికి వారసుడినివ్వలేదు. నా మాట విను, దానికి విడాకులిచ్చి వదిలించుకొని నువ్వు వేరే పెళ్లి చేసుకో.
నీకు నా మాటలు అర్థం కావటం లేదమ్మా. దానికి విడాకులు ఇవ్వాలని నాకు కూడా ఉంది. కానీ ఈ కాలంలో విడాకులతో వచ్చే గోల నీకు తెలీదమ్మా. ఒకవేళ నేను దానికి విడాకులు ఇచ్చానంటే నేను వాటితో పాటు నా ఆస్తి కూడా సగం రాసి ఇవ్వాల్సి వస్తుంది. అందుకే నేను ఆ రిస్క్ చేయలేను. కాబట్టి ఇంకేదైనా ప్లాన్ చేయాల్సిందే.
అలా అనుకుంటూ కిరణ్ ఇంటికి వెళ్ళి పూర్వీని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతాడు.
పూర్వి అంటే నాకు చాలా ఇష్టం. కానీ మా అమ్మకి ఇంకా ఈ ఇంటికి వారసుడు కావాలి. అందుకే విను, నేను నీకు విడాకులు ఇవ్వాలనుకోవటం లేదు. కానీ కేవలం పిల్లల కోసం నేను వేరే పెళ్లి చేసుకోవాల్సిందే. నా మాట అర్థం చేసుకోవడానికి ట్రై చెయ్యు.
పూర్వీ పరిస్థితి ఎలా అయిపోతుందంటే తను ఎవరినైనా ఏదైనా అనాలి అనుకున్నా ఏమీ అనలేకపోతుంది. అలా కిరణ్ పూర్వీ కళ్ల ముందే వేరే డబ్బున్నమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. పెళ్ళైన ఒక్క సంవత్సరానికే వాళ్ళకొక బాబు కూడా పుడతాడు. కానీ ఈ మధ్యకాలంలో జరిగిన ఏ విషయాలు పూర్వీ వాళ్ళ అమ్మతో చెప్పదు. తన అత్తగారింట్లో పూర్వీ పరిస్థితి ఒక పని మనిషి కంటే దారుణంగా అయిపోతుంది.
ఇంట్లో ఎవ్వరూ కూడా తనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. అలా ఒక రోజున కిరణ్ కొడుకు పెరట్లో బోరున ఏడుస్తూ ఉంటాడు. కానీ వాళ్ళమ్మ కూడా వాణ్ణి పట్టించుకోకుండా ఉంటుంది. ఇంకా ఆ బాబుని ఊరుకోపెట్టడానికి పూర్వి వాణ్ణి తన ఒళ్ళోకి తీసుకుందాం అనుకుంటుంది. ఇంతలో సులోచన అక్కడికి వచ్చి,
ఏ నష్టజాతకురాలా, నా మనవడి మీద నీ చెడ్డ చూపు పడిందా? మా నెత్తి మీద పనికిరాని బరువై కూర్చున్నావు. నీకు కొంచెమైనా సిగ్గుగా లేదా ఇక్కడ ఉండడానికి? పూర్తి ఇల్లు నీకు కనీసం మర్యాద కూడా ఇవ్వడం లేదు. అయినా సరే ఇక్కడే పడి ఉంటావే.
పూర్వి అప్పటికే లోపల చాలా కృంగిపోయి ఉంటుంది. కానీ ఈరోజు వాళ్ళ అత్తగారన్న మాటలు విని తను చాలా బాధపడి కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంటుంది. అంతటితో ఎవ్వరికీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా తన ధ్యాసంతా వాళ్ళన్న మాటల మీదనే పెట్టి వెళ్లే దారిని పట్టించుకోదు పూర్వి. ఇంతలో తన ఎదురుగా వస్తున్న కార్ని ఢీకొని పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. కార్లో ఉన్న అమ్మాయి మంచిదవ్వడంతో తనని వెంటనే తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. ఇంతలో అదే హాస్పిటల్లో మందులు తీసుకోవటానికి పూర్వి వాళ్ళ అమ్మ వస్తుంది. పూర్విని ఆ పరిస్థితిలో చూసి వాళ్ళమ్మ చాలా కంగారు పడుతుంది.
తిను నా కూతురే డాక్టర్ గారు. అసలు ఏమయ్యింది తనకి?
చూడండి, ఇప్పుడు మీతో మాట్లాడడానికి, చెప్పడానికి మా దగ్గర సమయం లేదు. మేము వెంటనే ఈ అమ్మాయికి ఆపరేషన్ చెయ్యాలి.
ఏ అమ్మాయి కార్ వల్ల అయితే పూర్వీకి యాక్సిడెంట్ అవుతుందో తనే పూర్వి ఆపరేషన్కి అయ్యే ఖర్చంతా ఇస్తుంది. అలా కాసేపటి తరువాత పూర్వి స్పృహలోకి వస్తుంది. అప్పుడు తన తల్లి సుష్మా తనని కలవటానికి వెళ్తుంది.
నువ్వు బాగానే ఉన్నావు కదా నా బంగారు తల్లి. అసలేమైంది నీకు? మీ అత్తింటి వాళ్ళకి ఈ సంగతి తెలుసా లేదా? అసలు వాళ్ళు నీ గురించి కంగారు పడుతూ ఉంటారుగా. నేను వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మంటాను.
వద్దమ్మా, ఆ మనుషులకి ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు.
ఏంటి తల్లి, అసలు ఏమయ్యింది? కిరణ్ గారితో నీకేమైనా గొడవ అయ్యిందా ఏంటి?
అంతటితో పూర్వి తన తల్లి దగ్గర ఇంకా ఈ విషయాన్ని దాచాలి అని అనుకోదు. అందుకనే తను సుష్మాకి జరిగిన విషయమంతా చెప్పేస్తుంది. పూర్వి చెప్పిన మాటలు విన్న తర్వాత సుష్మాకి గుండె పగిలినంత పనవుతుంది.
నేను అనుకున్నాను ఇంత గొప్పింటి సంబంధం అంటే నా కూతురు చాలా సంతోషంగా ఉంటుంది అని. కానీ వాళ్ళంతా కలిసి నీ జీవితాన్ని నరకం చేసేశారు. నువ్వేం దిగులు పడకమ్మా, నీ తల్లి ఇంకా బతికే ఉంది. నువ్వు నాతో పద ఇంటికి.
సుష్మా పూర్వీని తనతో పాటు ఇంటికి తీసుకుని వెళ్తుంది. కొన్ని రోజుల తరువాత పూర్వీకి కిరణ్కి లీగల్గా విడాకులిప్పిస్తుంది. దానికి బదులుగా అతని దగ్గర నుంచి పూర్వి ఇంకా సుష్మా ఏమీ డిమాండ్ చేయరు. పూర్వి అన్ని విషయాల్లో ఎంతో అలసిపోయి ఉంటుంది. కానీ ఇంతలో ప్రవీణ్ అనే ఒక మంచి అబ్బాయి తన జీవితంలోకి వచ్చి తనని పెళ్లి చేసుకుంటాడు. అలానే సుష్మాని కూడా వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలా ఆ కుటుంబం అంతా చాలా సంతోషంగా జీవిస్తారు. ఆ తర్వాత.